Hi friends, welcome to Mani tailor. ఈరోజు చూపిస్తున్నది potil button neck. Start. ఇక్కడ టూ, ఇది three, neck two inches, shoulder three inches. ఇది సిక్స్ అండ్ హాఫ్. ఇప్పుడు నెక్ చూపిస్తుంది. కుట్లలో ఇడ్చుకోవాలి. ఇప్పుడు నెక్ గీస్తుంది. ఇట్లా గీయాలి. కొంచెం ఇట్లా వచ్చి ఈడ బాగా రౌండ్ రావాలి, ఇట్లా మూల రావాలి. కొంచెం కట్ చేసుకోవాలి. ఇది తీసుకోవాలి. డిజైన్కి ఈ పేపర్ ఉండాలి. ఇట్లా పెట్టాలి. అది ఎట్లుందో అట్లా గీయాలి. ఇక్కడ కూడా ఇది ఎట్లుందో అట్లా ఇట్లా మూల వచ్చినట్లు గీసుకోవాలి. ఓకే, కట్ చేసుకుందాం. పైన వేసుకొని కుట్టుకో వేసుకోవాలి. కుట్టేటప్పుడు చూపిస్తాను. ఇగో ఇట్లా చేసుకోవాలి. ఇట్లా అంతా నీట్గా వేసుకొని ఇట్లా జాయింట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ దానికి జాయింట్ చేసినాక డిజైన్ చూద్దాం. ఇప్పుడు జాయింట్ చేస్తున్నా, గల్ల దగ్గరికి వెళ్ళి చేస్తున్నా. ఇట్లా మంచిగా జాయింట్ చేసుకోవాలి. మూలకాడి మూలకాడికి ఇట్లా రావాలి. ఇట్లా సూది దించేసి ఇట్లా పెట్టాలి. మళ్ళీ మంచిగా నీట్గా రావాలి. ఇట్లా అంతా సబ్స్క్రైబ్. ఇట్లా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకోవాలి మొత్తం. చూడండి, ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా కుట్టాలి, కట్ చేయాలి. ఇప్పుడు నెక్కుది రెడీ చేసుకుందాం డిజైన్.
ఇగో ఇట్లా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా ఈ క్లాత్ ఇట్లుంది కదా, ఇట్లా ఉల్టా మీద పెట్టాలి. కరెక్ట్గా కరెక్ట్ నెక్ కూడా కరెక్ట్గా రావాలి. ఇట్లా పిన్ని పెట్టాలి. ఇట్లా పెట్టుకొని ఇట్లా తీసుకొని ఇట్లా కరెక్ట్గా కుట్టుకోవాలి. మొత్తం జాయింటింగ్ చేయాలి అంతా నీట్గా. ఎంత నీట్గా చేస్తే అంత మంచిగా వస్తుంది, లేకపోతే పేపర్ చిరిగిపోతుంది. నీట్గా కుట్టాలి. ఇట్లా మలిపి మళ్ళీ నీట్గా ఇట్లా అనుకోవాలి. ఎట్లా వస్తుందో చూసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసి నీట్గా ఇది ఎట్లుందో మళ్ళీ అట్లా ఇట్లా రావాలి. మూల కరెక్ట్గా రావాలి. కుట్టేసి ఇట్లా కొంచెం మిడిచి పెట్టుకొని కట్ చేసుకోవాలి. కొద్దిగా ఇడవాలి. ఇది ఎందుకంటే దీనికి మళ్ళీ మళ్ళీ కుట్టాలి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా మడవాలి. మడిపి ఒక కుట్టేయాలి. ఇట్లా మొత్తం ఎట్లుందో అట్లా ఇట్లా నీట్గా నీట్గా చేయాలి. మూల దగ్గరకు వచ్చినాక ఇట్లా మలవాలి. ఆపి ఇట్లా మడవాలి. ఇట్లా చూసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఇది జాయిన్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకుందాం. కట్ చేద్దాం. ఇది ఉల్టేసుకోవాలి.
ఇట్లా ఇట్లా అంతా నీట్గా పెట్టుకోవాలి. ఇట్లా మూల కరెక్ట్గా రావాలి, ఇట్లా పెట్టాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇది జరిగిపోకుండా ఒక పిన్ను పెట్టుకోవాలి. ఇట్లా నీట్గా నీట్గా ఇట్లా పెట్టుకొని ఇక్కడ నుంచి జాయిన్ చేయాలి. ఇది ఉల్టా మలిపితే సీదా వస్తుంది. ఎట్లా చూస్తున్నా చేస్తున్నారు చూడండి. ఇట్లా వేసుకోవాలి. ఇట్లా జాయింట్ అంతా ఇట్లా కుట్టాలి నీట్గా, మెల్లగా నిదానంగా జాయింట్ చేసుకొని వచ్చి ఇక్కడ మూల కరెక్ట్గా రావాలి, సెంటర్లో ఇట్లా రావాలి. మళ్ళీ ఇట్లా తీయాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇట్లా పెట్టినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇట్లా అన్ని కట్లు పెట్టుకోవాలి. ఇట్లా ఇది మళ్ళాలి కదా, మళ్ళాలి అంటే ఇట్లా కట్ చేయాలి, మంచిగా మళ్తుంది నీట్గా.
చిన్నగా కట్ చేయాలి.
ఇక చిన్న చిన్నగా ఇట్లా వేసుకొని ఇక్కడ సెంటర్లో ఇట్లా వేసుకోవాలి. చిన్నగా ఇట్లా కాట్లు పెట్టుకోవాలి అన్నీ ఇట్లా పెట్టుకోవాలి. పెట్టి ఇప్పుడు దీనిపైన ఇట్లా కుట్టేసుకోవాలి. ఇక్కడికి వచ్చినాక ఇట్లా నీట్గా మూల దగ్గరకు వచ్చినాక ఇట్లా నీట్గా అనుకోవాలి, ఇట్లా తిరగాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవతలకి ఇట్లా మలపాలి.
ఇట్లా అంతా మంచిగా అనుకోవాలి. ఇట్లా అనుకుంటూ ఒక కుట్టు వేసుకోవాలి దీనిపైన నీట్గా ఉండడం కోసం. ఇట్లా నాలుగు ఇట్లా మళ్ళీ ఇట్లా వేసుకోవాలి. ఎంత నీట్గా వచ్చింది చూడు ఫ్రెండ్స్, మంచిగా వచ్చింది. ఇప్పుడు బటన్స్ రెడీ చేసుకొని వేద్దాం. ఇంకో ఇట్లా పెట్టుకోవాలి. ఇట్లా బాల్స్ రెడీ చేసుకున్నాం కదా, ఇట్లా అన్నీ చుట్టుకున్నాం కదా. ఇప్పుడు అన్ని బాల్స్ పెట్టుకోవాలి. ఎట్లా పెట్టాలో చూపిస్తాను.